ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ను తక్షణమే విడుదల చేయాలని ఆమ్ ఆద్మీ పార్టీ మరియు ఇండియా కూటమి నేతలు నిరసన వ్యక్తం చేశారు. ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ మరియు రాష్ట్ర కమిటీల పిలుపు మేరకు Tirupati జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ను బీజేపీ రాజకీయ కక్షతో జైల్లో నిర్బంధించడం హేయమైన చర్య అన్నారు. భారత రాజ్యాంగం కోర్టులో బెయిల్ ఇచ్చినప్పటికీ నిరంకుశంగా దర్యాప్తు సంస్థలైన సిబిఐ, ఈడీలను దుర్వినియోగం చేయడం రాజ్యాంగ విరుద్ధమని ఆరోపించారు. ఈ మేరకు Tirupati బస్టాండ్ వద్ద గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి ఇండియా కూటమి నేతలు వినతిపత్రం సమర్పించారు. అలాగే ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ను తక్షణమే విడుదల చేయాలని నినాదాలు చేస్తూ నిరసన చేపట్టారు. ఈ కార్యక్రమానికి ఆమ్ ఆద్మీ పార్టీ Tirupati జిల్లా అధ్యక్షులు నీరుగట్టు నగేష్, రాష్ట్ర ఉపాధ్యక్షులు వెంకటాచలపతి, రాష్ట్ర కార్యదర్శి కల్లూరి బాలసుబ్రహ్మణ్యం, రాష్ట్ర అధికార ప్రతినిధి కోడివాక చందు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మీడియా అధికార ప్రతినిధి మాంగాటి గోపాల్ రెడ్డి, సిపిఐ జిల్లా కార్యదర్శి మురళి, సిపిఎం నగర కార్యదర్శి బాలసుబ్రహ్మణ్యంలు విచ్చేసి మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ విపక్ష నేతలను భయపెట్టడం, లొంగ తీసుకోవడం, భయభ్రాంతులకు గురిచేయడం ఎజెండాగా పెట్టుకుని తప్పుడు కేసులను బనాయించి బెయిల్ ఇవ్వకుండా జైల్లో బంధించడం బీజేపీ అజెండాగా పెట్టుకుని పనిచేస్తోందని ధ్వజమెత్తారు. దీని ద్వారా ప్రజాస్వామ్యం కుంటుపడుతోందని వాపోయారు. దేశవ్యాప్తంగా ఇండియా కూటమి నేతలు అరవింద్ కేజ్రీవాల్కు విద్యార్థి, యువజన ప్రజా సంఘాలు మద్దతుగా నిలుస్తాయని సంఘీభావం తెలియజేశారు. కేజ్రీవాల్ ఆరోగ్య సమస్యలతో దినదినం క్షీణించడం చూస్తుంటే బీజేపీ చంపాలని కుట్ర చేస్తోందని ఆరోపించారు. తక్షణమే ఐక్యరాజ్యసమితి జోక్యం చేసుకుని కేజ్రీవాల్ను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో యాప్ జిల్లా social media incharge B Sunil, విద్యార్థి నాయకులు కిరణ్, యువజన నాయకులు గంగాధర్, డాక్టర్స్ విభాగం నాయకులు Ahmed, youth Congress Tirupati city president Beripalli Venkatagoud, C I T U నాయకులు మాధవకృష్ణ, వేణు, ఏఐటియుసి నాయకులు ఎన్డి రవి తదితరులు పాల్గొన్నారు.
అరవింద్ కేజ్రీవాల్ ముఖ్యమంత్రి గారిని ఆరోగ్యం క్షీణిస్తున్నా కోర్టు బెయిల్ ఇచ్చినా మళ్ళా తీసుకెళ్లి తప్పుడు కేసుల ద్వారాగా తీసుకెళ్లి అరెస్ట్ చేసి ఇప్పటి వరకు విడుదల చేయలేదు. తక్షణమే భారతదేశ వ్యాప్తంగా ఇండియా కూటమి ద్వారా C P I, C P M, Congress, Aam Aadmi party ద్వారా ఇవాళ భారతదేశ వ్యాప్తంగా వాళ్ళకు సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తా ఉన్నాం.
ఆయన ఒక ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. కేవలం లిక్కర్కు సంబంధించిన ఒక కేసులో ఎఫ్ఐఆర్ కూడా లేకుండా ఇన్ని రోజులు అతన్ని అరెస్ట్ చే అరెస్ట్ చేయడం చాలా దారుణం. ఆయన ఇన్ని దినాలు అరెస్ట్ చేసి అతని ఆరోగ్యం క్షీణిస్తున్నా కూడా బెయిల్ రాకుండా ప్రధానమంత్రి గారు అనేక కుట్రలు పన్ని కేవలం వాళ్ళ పార్టీని బలోపేతం చేసుకోవడానికే ఇలాంటి చర్యలంతా కూడా తీసుకుంటున్నాడు. భారతదేశంలో ఉన్నటువంటి అన్ని సంస్థల్ని ప్రధానమంత్రి మోడీ గారు అతను కనుసన్నల్లో పెట్టుకొని అతను చెప్పినట్టుగా ఆడుతున్నారు. వాళ్ళందరూ కూడా ఈయన చేతిలో కీలు బొమ్మలు.
ఇది భారతీయ జనతా పార్టీ కాదు. బి అంటే బెయిల్ లేకుండా, జే అంటే ప్రతిపక్ష నాయకుల్ని జైల్లో పెట్టే పార్టీ బీజేపీ పార్టీ అని భారతదేశ వ్యాప్తంగా తెలుస్తా ఉంది. అందులో భాగంగానే మనకందరికీ తెలుసు, ఈరోజు ఢిల్లీలో విద్య అయితేనేమి, వైద్యం అయితేనేమి, రవాణా అయితేనేమి, మహిళల భద్రత అయితేనేమి అంతర్జాతీయ స్థాయి ప్రమాణంతో తీర్చిదిద్దిన ఆదర్శ ముఖ్యమంత్రి ఎవరైనా ఈ భారతదేశంలో ఉన్నారంటే అరవింద్ కేజ్రీవాల్ గారు మాత్రమే. ఆయన ఈ రోజున బీజేపీని ఎదుర్కొంటున్నారు, బీజేపీకి లొంగలేదు కాబట్టి ఈ రోజున అక్రమంగా అరెస్ట్ చేశారు. ఈ రోజున ఈ యొక్క ఢిల్లీలో అఖిలపక్ష పార్టీలు ఇండియా కూటమిలో భాగస్వామైన కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం, తృణమూల్ కాంగ్రెస్ తదితర అన్ని రాజకీయ పార్టీలు ఒక వేదికపైకి వచ్చి ఈ రోజున బీజేపీని ఖండిస్తా ఉంది ఢిల్లీలో.
సీఎం కేజ్రీవాల్ని అక్రమంగా అరెస్టు చేసి జైల్లో పెట్టడం, ఈవేళ ప్రాణాపాయ స్థితిలో ఉన్నా కూడా విడుదల చేయకపోవడం సిపిఎం పార్టీ ఖండిస్తోంది. ఈరోజు బీజేపీ అనుకుంటా ఉంది, మా దగ్గర సిఐడీలు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉన్నారని, వీళ్ళే నిన్ను జైల్లో పెట్టే పరిస్థితులు ఆ రోజులు వస్తాయని చెప్పి సిపిఎం పార్టీకి హెచ్చరిక చేస్తున్నాం.